నమస్తే, నేను మీ సతీష్. రోడ్డెక్కి రంకెలేసిన RK Roja ఏదైతే గత కొద్ది రోజులుగా TTD sv goshala వివాదం మాటల యుద్ధానికి దారితీసిందో, అది తాజాగా అయితే మాత్రం అధికార ప్రతిపక్షాల మధ్యన సవాళ్లు ప్రతి సవాళ్లుగా పరిణమించినటువంటి పరిస్థితి. మరి ఆ వివాదానికి సంబంధించి కూడా చూస్తే TTD బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే YSR Congress party, YCP social media కొన్ని ఆరోపణలు కూటమి ప్రభుత్వం పైన, TTD పాలక మండలి పైన కూడా చేస్తూ, మరి TTD sv గోశాలలో 3 నెలల్లోనే 100 గోవులు చనిపోయినాయి. మరి దానికి కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం, పాలక మండలి నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి కూడా ఆరోపణలు చేసి సోషల్ మీడియాలోనూ వైసీపీ నేతలు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీనిపైన TTD board chairman BR Naidu గారు కూడా స్పందించారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలన్నీ కూడా సత్యదూరమైనటువంటివి అని చెప్పి ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఇక TTD EO Shyamala Rao గారు ఆయన కూడా దీనిపైన స్పందించారు. అసలు భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి ఆరోపణల్లో 100 గోవులు నిజంగానే చనిపోయినాయా అని చెప్పి ఆయన కూడా ఆరా తీసి దానిపైన విచారణ జరిపి, లేదు కేవలం 30 నుంచి 40 గోవులు మాత్రమే, అది కూడా ఏమిటి అంటే వయోభారంతో నిత్యం గోవులు మృతి చెందుతూ ఉంటాయి, అలాగే లేగదూడలు పుట్టి వస్తూ ఉంటాయి, అలాగా కొత్త లేగదూడలు వస్తూ ఉన్నాయి, అలాగే గోవులు వయోభారంతో మృతి చెందేవి నెలకి 4-5 సహజంగానే సహజ మరణాలు చెందుతూ ఉంటాయి. ఆ రకంగా చనిపోయినవే తప్పితే ఎక్కడా కూడా బోర్డు పైన దుష్ప్రచారం చేసేలాగా బోర్డు పైన ఆరోపణలు చేస్తూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో 100 గోవులు చనిపోయినాయని చెప్పి అది పూర్తిగా అవాస్తవం అని చెప్పి ఆయన కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి. ఇక కూటమి ప్రభుత్వం కూడా దీనిపైన సీరియస్గా తీసుకుంది. కూటమి ఎమ్మెల్యేలు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుని భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదైతే కనుక వైసీపీ సోషల్ మీడియా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో, ఈ తప్పుడు ప్రచారాలు ఏవైతే ఉన్నాయో వీటిపైన ఘాటుగా స్పందించారు. మరి భూమన కరుణాకర్ రెడ్డి నేరుగా TTD గోశాలకు వచ్చి ఆయన చేసినటువంటి ఆరోపణలు నిరూపించాలి అని చెప్పి ఒక సవాల్ విసిరారు. ఇక భూమన కరుణాకర్ రెడ్డి కూడా ఈ సవాల్ని స్వీకరిస్తున్నాను అని చెప్పి నేను అక్కడికి వచ్చి నిరూపిస్తా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకుల్ని, కార్యకర్తల్ని కూడగట్టుకుని ఒక 2000 మందితోటి ఈ రోజున TTD గోశాలకు వస్తాను అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు. అయితే 2000 మంది, వందల మంది, వేల మంది గోశాలకు వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి గోవులు, మూగజీవాలు సహజంగానే కొంత ఏవైతే పశువులు అనేటువంటివి అవి అంతమంది జనాల్ని చూసేటప్పటికి అంత మంద ఒక్కసారిగా అక్కడికి వెళ్ళిపోతే అవి కూడా కొంత భయకంపితమవుతాయి. అలాగే అక్కడ కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. కాబట్టి పోలీసులు కూడా దీన్ని సీరియస్గా తీసుకున్నారు. అంత వందల మంది, వేల మంది గోశాలకి రావద్దు, అలా వస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా కొంత ఇబ్బందికరంగా మారతాయి, తలెత్తుతాయి. అలాగే శాంతి భద్రతలకు కూడా ఎక్కడ విఘాతం కలగనీయకుండా ఎస్, మీరు ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అక్కడ సందర్శనకు వెళ్తామంటున్నారు, పరిశీలిస్తామంటున్నారు, వెళ్ళొచ్చు. కానీ కూటమి ఎమ్మెల్యేలు ఒకసారి, వైసీపీ నాయకులు ఒకసారి వెళ్ళండి. అందరూ ఒకేసారి అక్కడికి వెళ్ళి అక్కడ రచ్చ చేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం అంతా దెబ్బతింటుంది. కాబట్టి అక్కడ ఎలాంటి విఘాతం కలగకుండా చూడడం మా బాధ్యత అని చెప్పి పోలీసులు చెప్పారు. అయితే దీనిపైన వైసీపీ ఒక ప్రచారాన్ని మొదలుపెట్టింది పొద్దున్నుంచి. ఏమిటి అంటే, కూటమి ప్రభుత్వం మా పర్యటనను అడ్డుకుంటా ఉంది, భూమన కరుణాకర్ రెడ్డి గారు సవాల్ స్వీకరించిన ఆయనకి సవాల్ చేసినటువంటి కూటమి ప్రభుత్వం తోక ముడిచింది, ఈరోజు భయపడింది, నిజాలు ఎక్కడ బయట పెడతారో అని భూమన కరుణాకర్ రెడ్డిని చూసి భయపడతా ఉంది అని చెప్పేసి అని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ వాస్తవానికి భూమన కరుణాకర్ రెడ్డిని పోలీసులు అడ్డుకున్నారా? నిజంగానే ఆయనకు అడ్డంకులు సృష్టించారా? అసలు దానిపైన కొన్ని వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ వీడియోలు ఒక్కసారి చూద్దాం.
గన్మెన్ కావచ్చు, వాళ్ళ
ఇది తిరుపతి ఎస్పీ గారు. మరి ఏదైతే ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం ఉందో, మమ్మల్ని పోలీసులు అడ్డుకున్నారు, మాకు కూటమి ప్రభుత్వం భయపడి అడ్డంకులు సృష్టిస్తూ ఉంది, వందల మంది పోలీసుల్ని మోహరింపజేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. దానిపైన ఏదైతే తిరుపతి ఎస్పీ ఆయన స్పందించారు.
గన్మెన్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన కేవలం కొద్ది మందితోటే రావాలా, వచ్చి వాళ్ళు చూసుకువెళ్ళొచ్చు అనే విషయం మనం వాళ్ళకి తెలియజేయడం జరిగింది. సో అదే విషయంగా అందరికీ కూడా కమ్యూనికేట్ చేసాం. ఇప్పుడు మన అధికార పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చారు, అంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు కూడా ఎవరు రావాలనే దాని గురించి చెప్పడం జరిగింది. సో దాని గురించి ప్రస్తుతం మనం బందోబస్తు చేసుకుని చూస్తున్నాం.
అంటే హౌస్ అరెస్ట్ చేశారు సార్ భూమన్ గారిని.
హౌస్ అరెస్ట్ అనేది లేదు, వాళ్ళు వెళ్ళొచ్చు అనే విషయం వాళ్ళకి మొదటి నుంచి కూడా ఉదయం నుంచి కూడా చెప్తున్నాము. అయితే వెళ్ళే విషయంలో వాళ్ళు ఒక్కరే రావాలి, వాళ్ళతోటి వేరే వాళ్ళు ఉంటే అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఉండొచ్చు, ఇటువంటి సర్కమ్స్టాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం ఒక్కరే రావాలని చెప్పి వాళ్ళు సూచించడం జరిగింది.
అంటే పోలీసులు అడ్డుకున్నారు, దురుసుగా ప్రవర్తించారని భూమన్ చెప్తున్నారు.
అది వాస్తవం కాదు, పోలీసులు ఎక్కడా కూడా దురుసుగా ప్రవర్తించారు.
ఫిర్యాదు వచ్చింది కదా, ఏమన్నా కేసు ఏమైనా కట్టారా?
దాని గురించి లీగల్ ఒపీనియన్ తీసుకున్నాం, దాని మీద అప్రోప్రియేట్ యాక్షన్ తీసుకున్నాం. ఎక్కడా కూడా పోలీస్ పొరపాటున కూడా ఎవరితో కూడా దురుసుగా ప్రవర్తించలేదు. కేవలం మనం వాళ్ళకి ఉన్న లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ గురించి వాళ్ళకి అప్రైజ్ చేస్తున్నాం, వాళ్ళకి సెన్సిటైజ్ చేస్తున్నాం. చేసి పోలీస్కి సహకరించి కేవలం వారు వారితో పాటు ఎంపీ గురుమూర్తి గారు వాళ్ళు ఎవరైతే వాళ్ళిద్దరే రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం, అంతే.
అంటే పెద్ద ఎత్తున పోలీసులు లోపలికి వెళ్ళారు, బయట రానివ్వకుండా అడ్డుకున్నారు, అసలు కనీసం కాలు కూడా పెట్టనివ్వలేదని చెప్పి
అది వాస్తవం కాదు.
అధికార పార్టీకి సంబంధించి అనేక మంది నాయకులు, ఎమ్మెల్యేలతో పాటు కొంతమంది కార్యకర్తలు, మిగతా వాళ్ళు కూడా పంపించారు. వాళ్ళు మాత్రం అనుమతించలేదు అనేది ప్రధానంగా
మనం చూస్తే నిజానికి చాలా మందిని మనం స్క్రీన్ చేసాం. ఇక్కడ కూడా గోశాలలో కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా స్క్రీన్ చేసి కేవలం అధికార ప్రతినిధుల వరకే లోపల పంపించడం అంటే మీరు కూడా చూశారు.
ఇది చూస్తా ఉన్నాం కదా, తిరుపతి ఎస్పీ స్పష్టంగా చెప్తా ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తోంది. మరి నిజంగా హౌస్ అరెస్ట్ చేశారా అని. హౌస్ అరెస్ట్ చేయలేదు. అలాగే పోలీసులు దురుసుగా ప్రవర్తించారు అంటున్నారు. పోలీసులు ఎక్కడ దురుసుగా ప్రవర్తించారు చెప్పండి అని చెప్పి ఆయన కూడా అడిగారు. ఎక్కడా చేసినటువంటి పరిస్థితులు లేవు. అదే సమయంలో వాళ్ళని రానీయకుండా అడ్డుకుంటా ఉన్నారు అన్నారు. అడ్డుకున్న పరిస్థితులు లేవు. మీరు ఒక సమయంలో వెళ్ళండి, మీకు ఎంత ఏదైతే గనక భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే ఎంపీ గురుమూర్తి గారు, ఇలా ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు వెళ్ళండి. మందలు మందలుగా మేము వందల మంది వేల మంది వస్తాము అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, శాంతి భద్రతల సమస్య తలెత్తుంది కాబట్టి ఆ విధంగా వద్దు అని చెప్పి వాళ్ళకి మొదటి నుంచి కూడా పరిమితి సంఖ్యలో రావాలి అని చెప్పి మేము స్పష్టం చేశాము. ఆ దిశగానే ఇక్కడ అధికార పార్టీ నాయకులను ఒకసారి, కూటమి పార్టీ నాయకులను ఒకసారి, అలాగే ఆ విధంగానే అధికార పార్టీ నాయకులను ఒకసారి, అలాగే వైసీపీ నేతల్ని ఒకసారి, అందరూ ఒకేసారి రావడం వాటి వల్ల ఘర్షణ వాతావరణం నెలకొంటుంది, ఇక్కడ శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది కాబట్టి ఒక్కసారే కాకుండా ఒక్కోరు ఒక్కోసారిగా రావాలి అని చెప్పి మేము కోరుతున్నాం. ఆ దిశగానే ఇక్కడ సమస్యలు తలెత్తకుండా మేము పూర్తి బందోబస్తు జాగ్రత్తలు చూసుకుంటున్నామని చెప్పేసి ఆయన చెప్పారు. కానీ వైసీపీ ఏం చెప్తుంది, భూమన కరుణాకర్ రెడ్డి గారిని అడ్డుకున్నారు, ఈ రోజున ఆయన పూర్తిగా ఇంట్లో నుంచి బయటకు రానివ్వట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ భూమన కరుణాకర్ రెడ్డి ఆయన ఏం చేస్తా ఉన్నాడు, మీరు ఎంపీ గురుమూర్తి గారు మీ ముఖ్య నాయకులు అక్కడికి వెళ్ళొచ్చు, మంది మార్బలంతో మందగా వందల వేల మంది వెళ్తామంటే కాదు అని చెప్తే ఇంట్లో నుంచే బయటకు రావట్లేదు, హౌస్ అరెస్ట్ చేశారన్నారు. ఇంటి బయట రోడ్డు మీద పడుకుని డ్రామాలు సృష్టిస్తూ ఉన్నారు. పోలీసులు అక్కడికి వెళ్ళారు, రోడ్డు మీద పడుకోవడం ఏంటండి, లేవండి మిమ్మల్ని వెళ్ళొచ్చు అని చెప్పాం కదా, మీరు వెళ్లేందుకు వీలుంది కదా, మీరు వెళ్ళండి పోనీ అంటే లేదు లేదు మా మంద మొత్తాన్ని వదిలితేనే మేము వెళ్తాము అని చెప్పేసి అని భూమన కరుణాకర్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి పడుకుని డ్రామా సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి పక్కన పడుకుని డ్రామా సృష్టిస్తున్న గురుమూర్తి ఎస్వి గోశాలకు వెళ్ళాడు. అక్కడ కూడా ఒకసారి చూద్దాం వీడియో.
అందుకని వేరే రూట్ నేను వచ్చాను. మీరు వచ్చారంటే తీసుకుని వద్దాము, లేదా మీడియా ముఖంగానే ఆయన్ని మీడియాను కూడా పంపించి మీడియా ముఖంగానే కరుణాకర్ రెడ్డి గారిని తీసుకొచ్చి కూర్చొని చర్చలు చేద్దాం.
కరుణాకర్ రెడ్డి గారు వచ్చేదానికి ఎవరు అబ్జెక్షన్ లేదా? ఒకటే
సాక్షాత్తు ఆపారు, నన్ను కూడా అడ్డుకున్నారు.
మా ముందే ఎంపీ గారు చెప్పారు, ఎంపీ గారు రమ్మని చెప్పారు. మా ముందే చెప్పారు.
రెడీ, రండి.
ఒక పని చేయండి, ఎంపీ గారిని తీసుకురమ్మని చెప్పారు.
సవాలు విసిరింది పల్లా శ్రీనివాసరావు గారు, స్వీకరించింది కరుణాకర్ రెడ్డి గారు. ఇప్పుడు రెడీ రావడానికి.
రెడీగా సార్. ఎంపీ కరుణాకర్ రెడ్డి గారు అంటే ఉన్నారంట. ఎంపీ గారు మమ్మల్ని కూడా ఆపారు, మిమ్మల్ని కాదు ఆపారు.
నేను చెప్తాను. ఒక నిమిషం, ఒక నిమిషం.
మేము మళ్ళా వస్తారని చెప్పేసి ఎమ్మెల్యేలు
లేదు లేదన్నా, అక్కడ పోలీసులు అడ్డుకోవడం జరిగింది.
ఎక్కడ అడ్డుకున్నారు చెప్పండి, ప్లేస్ చెప్పండి.
మీరు నేను చెప్పిన సాక్షాత్ మనమే పోదాం రండి, తీసుకొని వద్దాము అంటున్నా.
వద్దు, ఇప్పుడు మనం పోదాం రండి, మనకు వద్దు. ఎక్కడ ఆపారు లొకేషన్ వినండి వినండి ఎంపీ గారు, ఎక్కడ ఆపారు లొకేషన్ చెప్పండి, లొకేషన్ చెప్పండి.
ఎస్పీ గారు ఇంటి దగ్గర
ఆ స్ట్రాటజిక్ లొకేషన్ లో ఇప్పుడు మేము పంపిస్తాం.
మీరు పంపిస్తారా? సాక్షాత్తు వాళ్ళు కరుణాకర్ రెడ్డి గారి యొక్క ఇంటి ముందే నిలబడి ఉన్నాడు, మీరు పంపించండి, ఎస్కార్ట్తో తీసుకురండి.
ఇప్పుడు వెహికల్ నెంబర్ చెప్తాము, బయటే ఉనింది, గంట సేపు వీడియో చూపిస్తాము. మీరు ఎంపీ గారు, మీరు మిమ్మల్ని కూడా కలిపి, మిమ్మల్ని అడగక ముందే కరుణాకర్ రెడ్డి గారు ఎంపీ గారు రండి, వినండి వినండి, రండి రండి అని పిలిస్తే మేము వందల మంది వస్తే వస్తాం, లేకపోతే రామన్నారు.
మీడియా కూడా ఉంది, మీడియా కూడా సాక్షి, మీడియా కూడా సాక్షి, లేదు, మీడియా
ఇది
మీడియానే సాక్షి, వీడియో రికార్డ్ ఇమ్మంటారా?
కూడా సాక్షి. మీడియా
రికార్డ్ ఇమ్మంటారా?
అన్న లోపల వచ్చి ఒకలాగా తీసేది, బయట వచ్చి జెన్యునిటీగా ఉండాలి.
మీరు ఇక్కడ వచ్చి ఒకలాగా చెప్తున్నారు. నేను అడిగేది మీరు అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు?
ఇష్యూ అనేది జెన్యున్ గా మనం ఇష్యూ అనేది జెన్యున్ గా.
అడ్డుకుని ఉంటే మీరు ఎక్కడ కట్టొస్తారు?
ఇది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మమ్మల్ని అడ్డుకున్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారిని అడ్డుకున్నారు అడ్డుకున్నారు అని చెప్తా ఉన్నారు. అయితే కూటమి ఎమ్మెల్యేలు అడుగుతూ ఉన్నారు, మరి భూమన కరుణాకర్ రెడ్డి గారిని ఎక్కడ అడ్డుకున్నారు చెప్పండి అంటే ఆయన ఇంటి బయట అడ్డుకున్నారంట. మేము వాహనం పంపిస్తాం, ఆయన ఏ లొకేషన్లో అడ్డుకున్నారంటే ఇంటి బయటే అడ్డుకున్నారంట, ఇంటి బయట పడుకుంది ఆయన. అదే సమయంలో అడిగారు మళ్ళీ, మిమ్మల్ని కూడా అడ్డుకుని ఉంటే అసలు మీరు ఎలా వచ్చారు ఇక్కడ దాకా అంటే దొడ్డిదారిలో వచ్చా అన్నారు. అదే సమయంలో వైసీపీలో ఏం చెప్తారు, ఏదైతే కనుక సాక్షి మీడియాలో కావచ్చు, వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి చుట్టూ 100 మంది పోలీసులు మోహరించి ఆయన వెళ్లకుండా అడ్డుకున్నారు అన్నారు. 100 మంది పోలీసులు మోహరించి ఆయన ఇంటిని చుట్టుముడితే భూమన కరుణాకర్ రెడ్డి గారు రాలేకపోయారంట. కానీ ఎంపీ గురుమూర్తి మాత్రం దొడ్డిదారిలో వచ్చేశాడు. ఈ రకంగా చెప్పి ప్రజల్ని మోసగించేటువంటి చర్యలు, ప్రజల్ని మళ్ళీ దృష్టి మరల్చాలి. ఎందుకంటే సవాల్ స్వీకరించడం అదొక పొలిటికల్ స్టంట్. సవాల్ స్వీకరించి ఈ రోజున అక్కడికి వెళ్తే వాస్తవాలు ఎక్కడ బయటపడతాయో, మరి TTD పైన, ttd goshala పైన వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా సత్య దూరం అనేటువంటి విషయం బయటపడుతుంది అని చెప్పి డ్రామాలు ఆడుతూ ఉంటే, ఇంకో పక్కన RK Roja గారు ఆవిడ మీడియా ముందరకు వచ్చారు. ఆవిడ మీడియా ముందరకు వచ్చి మళ్ళీ తన సహజ ధోరణి రంకెలేస్తూ ఉన్నారు. రంకెలేస్తూ ఏం మాట్లాడారు అది కూడా ఒకసారి విందాం. ఇది రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే పవన్ కళ్యాణ్, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈరోజు తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. ఇదేనా నీ చిత్తశుద్ధి? నీకు నీ అన్నకి పదవులు ఇచ్చేసి ప్యాకేజీలు ఇచ్చేస్తే నీ నోరు పెగలదని నేను అడుగుతున్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వంలో నువ్వు కూడా ఉన్నావు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్నావు. మరి ఈ విధంగా సనాతన ధర్మంలో గోమాతల్ని ప్రతిరోజు పూజించే మనము ఈరోజు వాటిని ఒక దుస్థితికి తీసుకొచ్చి అవి చచ్చిపోతుంటే దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, గోవుల్ని కాపాడండి అని బాధ్యతగా.
ఇది రోజా గారు పవన్ కళ్యాణ్ గారి పైన అలాగే కూటమి ప్రభుత్వం పైన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. అందుకే రంకెలేసింది ఆవిడ అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కారణం ఏమిటి అంటే, ఒకవైపున మంత్రుల్ని, ముఖ్యమంత్రిని ఎలాగా గౌరవించాలి, వయసులో పెద్దవాళ్ళని ఎలాగా గౌరవించి మాట్లాడాలి, మన రాజకీయ ప్రత్యర్థులైనా కూడా మనం అవతల వ్యక్తులకి ఎలాంటి గౌరవాన్ని ఇవ్వాలి అనేటువంటి సంస్కారం లేనటువంటి మహిళ ఆవిడ.
మహిళ అంటే ఆ మహిళా లోకం కూడా ఆవిడని చీదరించుకుందనుకోండి. గడిచిన 5 ఏళ్ళు ఏ రకంగా ఆవిడ నోటి దురుసు ఆ బూతులతోటి చెలరేగిపోయారో ఇప్పుడు కూడా అదే రీతిలో కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ sv goshala చుట్టూ జరుగుతున్నటువంటి వివాదం, అసలు ఈ డ్రామా అంతా కూడా ఏమిటి అంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటి అడుగులోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ప్రక్షాళన TTD నుంచే మొదలు పెడతాము, తిరుమల క్షేత్రం నుంచే రాష్ట్రంలో ప్రతి అంశంలో ప్రక్షాళన మొదలు పెడతాము అని చెప్పారు. అందులో భాగంగానే ఏదైతే ఒక ఐఏఎస్ అధికారిని గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మొత్తం తిరుమల కొండపైన రెడ్లను నింపేశాడు. మొదటి 3 ఏళ్ళు TTD బోర్డు చైర్మన్గా ఏదైతే కనుక వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి. అక్కడ ఒక ఐఏఎస్ అధికారి ఉండాల్సినటువంటి TTD ఈఓ ప్లేస్లో అక్కడ ధర్మారెడ్డి, ఆ తర్వాత ఈ TTD గోశాలకు సంబంధించినటువంటి డైరెక్టర్ హరినాథ్ రెడ్డి, ఇలాగ మొత్తం రెడ్లతోటి నింపేసి తిరుమల క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను కూడా చంపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానిపైన ఈ రోజున ఈ రోజారెడ్డి గారు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ గడిచిన 5 ఏళ్లలో జరిగినటువంటి వాటిపైన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రక్షాళన మొదలుపెట్టి మరి TTD లో ఏదైతే ఆ గోశాల ఉందో గోశాలలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు వీటిపైన కూడా విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తే హరినాథ్ రెడ్డి మరి మాజీ డైరెక్టర్ ఆయన అక్కడ ఆయన పైన ఏదైతే ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలు, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి లంచాలు 78 కోట్ల రూపాయల, 1.78 కోట్ల రూపాయలు అంటే 1,78,00,000 రూపాయల అవినీతి అక్రమాలు, ఏ రకంగా గోవులకు పెట్టేటువంటి దానిని కల్తీ చేసేశారు, అలాగే ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి కాలం చెల్లినటువంటి మందులని అక్కడ ఉన్నటువంటి గోవులకు ఇచ్చారు. గోవులకు పెట్టేటువంటి దానాలో కూడా కుళ్ళిపోయిన నాసిరకమైనటువంటి దానాన్ని పెట్టారు. అదే సమయంలో అసలు గోశాలలే లేకుండా వాటికి దానా అని చెప్పి బిల్లులు చెల్లిస్తున్నామని చెప్పేసి అని డబ్బులు మొత్తం అంతా కూడా దొడ్డిదారిని మళ్లించేసి దోచేసినటువంటి వైనం. వీటన్నిటిపైన కూడా వీటన్నిటిలో హరినాథ్ రెడ్డి మాజీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నాడో అతని పాత్ర ఉంది అని చెప్పి విజిలెన్స్ రిపోర్ట్ వచ్చింది, నివేదిక వచ్చింది. ఆ నివేదిక ఎక్కడ బయటకు వస్తుందో అందులో మొత్తం భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, హరినాథ్ రెడ్డి వీళ్ళందరి పాత్రలు ఏమిటి, ఎంత అవినీతి, ఎంత అక్రమాలు జరిగినాయి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో. TTD లో ఒక గోశాలే కాదు, TTD పవిత్రతను పూర్తిగా ఎక్కడ చంపేశారు, ఏ రకంగా పూర్తిగా నాశనం చేశారు, ఈ అంశాలన్నీ బయటకు వస్తే ఇప్పటికే కల్తీ నెయ్యి వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయారు. ఇక ఈ విషయంలో కూడా ప్రజల చీత్కరింపు తప్పదు అనేటువంటి భయం పట్టుకుని ముందుగానే ఒక ఎదురుదాడి మొదలుపెట్టారు. అందులో భాగంగానే ముందు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డి పైన వైసీపీ సోషల్ మీడియాలో పెద్ద ప్రచారం మొదలు పెడతారు. ఏమిటి అంటే హైందవ ధర్మం సంరక్షకుడు జగన్మోహన్ రెడ్డి అని. రాష్ట్రంలో రాముల వారి రామతీర్థంలో రాముల వారి శిరచ్ఛేదనం జరిగింది, దానిపైన విచారణ లేదు. అంతర్వేది ఆలయం దగ్గర రథం తగలబడిపోతే తేనెటీగల వల్ల కాలిపోయిందని చెప్తారు. కనకదుర్గమ్మ వారి రథం దగ్గర సింహ బొమ్మలు విరిగిపోయినాయి, ఎవరు చేశారో ఇది అని చెప్పి విచారణ జరపమంటే ఏముంది కొత్త బొమ్మలు చేయిస్తామని చెప్పారు. హనుమంతుడి వారి విగ్రహానికి చెయ్యి విరిచేశారు అంటే ఏముంది ఆయన విగ్రహానికే కదా, ఇంకోటి సిమెంట్తో కట్టిస్తే పోలా, ఆయనకేం విరగలేదు కదా అని చెప్పి హేళన చేసి మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వీళ్ళు హిందూ ధర్మ పరిరక్షకులం అని చెప్పి చెప్పుకుంటా ఉంటారు. అయితే అది జరిగిన కొద్ది రోజులకే మళ్ళీ అంటే ఆ ప్రచారం మొదలైన 2-3 రోజులకే భూమన కరుణాకర్ రెడ్డి వచ్చి 100 గోవులు 3 నెలల్లో చనిపోయాయని చెప్పి ఆయన ఆరోపణలు చేసి ఆయన ప్రచారం మొదలు పెడతాడు. కారణం ఏమిటి అంటే TTD లో గడిచిన 5 ఏళ్ళు జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన విజిలెన్స్ నివేదిక బయటకు వస్తూ ఉంది కాబట్టి ఆ నివేదిక బయటకు వస్తే వాస్తవాలు ఎక్కడ బయటపడతాయో, ప్రజల నుంచి ఇంకెంత చీత్కరింపు ఎదుర్కోవాలో అని చెప్పి ఎదురుదాడిలో భాగంగా ముందు నుంచే ఇలాంటి అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజల దృష్టి మరల్చాలి అని చెప్పి ఈ రకంగా తిరుమల క్షేత్రం పైన అయితే గనక తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ రోజున సవాళ్లు ప్రతి సవాళ్ల పేరుతోటి డ్రామాలు ఆడుతూ ఉంటే అందులో రోజా గారు మరి రోడ్డెక్కి ఈ వాస్తవాలు ఏమీ మాట్లాడకుండా రంకెలేస్తూ పవన్ కళ్యాణ్ గారిని సనాతన ధర్మం అని చెప్పి అది ఇది అని చెప్పి ప్రజల దృష్టి మరల్చేటువంటి కుట్రలకి తెగబడతా ఉన్నారు. దీనిపైనే జన సైనికులు కూడా ఇప్పటికే మండిపడతా ఉన్నారు. రోజా గారు ఇలాగే మాట్లాడితే పళ్ళు రాలగొడతారు ఇక పైన మీరు కనిపించినప్పుడు మహిళలు. జన సైనికుల్లో ఎవరైతే గనక మహిళా నాయకులు, జనసేనలో ఉన్నటువంటి మహిళా నాయకురాలు కావచ్చు, జన సైనికురాలు కావచ్చు, మీరు ఇలాగే పవన్ కళ్యాణ్ గారికి గౌరవం లేకుండా, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, అలాగే మీకు ఎంత రాజకీయ ప్రత్యర్థి అయినా కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోయాడు, ప్యాకేజు, మళ్ళీ అవే మాటలు మాట్లాడుతూ అవే విమర్శలు చేస్తే ఈసారి కనిపించినప్పుడు మీ పళ్ళు రాలగొట్టడం ఖాయం, రోడ్డెక్కి రంకెలేసింది చాలు, ఇక ఇంటికి పోండి అని చెప్పేసి అని కూడా ఆవిడపైన ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే తిరుమల గోశాల పైన ఆ వివాదం ఏదైతే ఉందో దానిపైన వైసీపీ చేస్తున్నటువంటి ఈ తప్పుడు ప్రచారాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాన్ని మీరు కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.